అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking వ్లాగ్స్లో ఇప్పుడు ఒక్కోసారి కడుపులో బాగా వేడి చేసినట్లు అనిపిస్తుంది. అప్పుడు చల్లగా ఏదైనా తాగితే బాగుండు అనిపిస్తుంది. అందుకోసం సింపుల్ అండ్ టేస్టీగా లస్సీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. లస్సీ తయారు చేయడానికి ముందుగా ఇంట్లో తోడుపెట్టిన తీయటి గడ్డ పెరుగును తీసుకొని దాని మీద ఉన్న మీగడని తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 గరిటెల పెరుగుని వేసుకున్నాను. మనకు కావలసిన క్వాంటిటీ ప్రకారం పెరుగు తీసుకుంటే సరిపోతుంది. నేను 2 కప్స్ లస్సీ తయారు చేయడం కోసం సరిపడా పెరుగుని తీసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు నీళ్లు పెరుగులో పోసుకొని మజ్జిగ చేసుకునే కవ్వంతో పెరుగుని బాగా గిలకొట్టాలి. పెరుగుని ఎంతగా గిలకొట్టాలి అంటే పెరుగులో మీగడ తరకలు కానీ పెరుగు గడ్డలు కానీ లేకుండా పెరుగు బాగా సాఫ్ట్ అయ్యే వరకు గిలకొట్టాలి. ఇప్పుడు ఆల్రెడీ మిక్సీలో గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని ఒక పెద్ద స్పూను పెరుగులో వేసుకోవాలి. మీకు ఎక్కువ స్వీట్గా కావాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. మనం వేసిన షుగర్ పెరుగులో బాగా కలిసేలాగా మరలా మజ్జిగ కవ్వంతో ఇంకొంచెం సేపు గిలకొట్టాలి. షుగర్ పెరుగులో కరిగిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పుల్ని పెరుగులో వేసుకొని మరొకసారి మజ్జిగ కవ్వంతో బాగా గిలకొట్టాలి. మజ్జిగ కవ్వానికి బదులు బ్లెండర్ ఉంటే పెరుగుని నెమ్మదిగా బ్లెండ్ చేసుకొని లస్సీ తయారు చేసుకోవచ్చు. లస్సీ ఎప్పుడు తయారు చేసుకున్నా తీయటి పెరుగుతో చేసుకుంటే షుగర్ తక్కువ పడుతుంది, అలాగే రుచి కూడా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు లస్సీ రెడీ అయిపోయింది. మరి రెడీ అయిన లస్సీని ఒక కప్పులో పోసుకోవడానికి ముందుగా కొన్ని ఐస్ క్యూబ్స్ని కప్పులో వేసుకొని రెడీ చేసుకున్న లస్సీని కప్పులో నెమ్మదిగా పోసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ తీసి పెట్టుకున్న మీగడని లస్సీ మీద కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చివరిగా కట్ చేసి పెట్టుకున్న పిస్తా ముక్కలను కూడా వేసుకొని లస్సీ తాగితే కమ్మని రుచి, చల్లదనంతో పాటు వేడి కూడా తగ్గుతుంది. మరి కమ్మని లస్సీని సింపుల్గా ఎలా తయారు చేయాలో చూసారు కదా. మీకు కానీ లస్సీ తయారు చేసే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.